Welcome to Ayushman Bhava. మీరు మోకాళ్ళు మరియు నడుము నొప్పితో బాధపడుతున్నారా? ఎక్కువ దూరం నడవటానికి ఇబ్బంది పడుతున్నారా? ఆపరేషన్ లేకుండా మోకాళ్ళు, నడుము నొప్పి సమస్యలను పరిష్కరించవచ్చా? మోకాలు, నడుము నొప్పి సమస్యలకు ఆపరేషన్ లేకుండా చేసే లేటెస్ట్ ట్రీట్మెంట్ మెథడ్స్ గురించి వివరించడానికి మనతో పాటు Ten TV స్టూడియోలో ఉన్నారు Indo British Advanced Pain Clinic interventional pain specialist doctor Vijay Bhaskar Bandikatla గారు. ఈయన ఫౌండర్ డైరెక్టర్ కూడా, అండ్ అలాగే ట్వంటీ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, యూకేలో ట్రైన్ అయ్యి ఇప్పుడు ప్రెసెంట్ తెలుగు స్టేట్స్లో ఈయన one and only qualified doctor. So మరి వారు ప్రస్తుతం Ten TV స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని డీటెయిల్స్ మనం తెలుసుకుందాం. Hello sir.
నమస్తే.
సో ముందుగా అంటే ఈ పెయిన్స్, మోకాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి అన్నది చాలా మంది కూడా ఎక్కువగా సఫర్ అవుతున్నారు. మోస్ట్ కామన్ ప్రాబ్లమ్స్ కూడా ప్రతి ఇంట్లో చూస్తూ ఉంటాం. సో అసలు పెయిన్స్ అన్నవి ఎన్ని రకాలుగా ఉంటుంది?
ఇందాక మీరు ఇంటర్వ్యూలో చెప్పినట్లుగానే మోకాలు నొప్పులు, నడుము నొప్పులు, ఇట్లాగా ఆర్గన్ వైజ్ వచ్చేసేసి చాలా రకాల పెయిన్స్ వచ్చేస్తాయి. అంటే ఇప్పుడు మీరు నెక్ పెయిన్ అనొచ్చు, హెడేక్ అనొచ్చు, ఆడవాళ్ళలో పెల్విక్ పెయిన్స్ అనొచ్చు, క్యాన్సర్ వాళ్ళకి క్యాన్సర్ పెయిన్స్, ఇట్లాగా ఆర్గన్ని బట్టి చాలా వరకు మనము పెయిన్స్ చెప్తా ఉంటాము. అయితే కొన్నిసార్లు మనము ఇంకో రకంగా కూడా చెప్తా ఉంటాము. అంటే అక్యూట్ పెయిన్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఆపరేషన్ థియేటర్కి వెళ్ళారు, సర్జరీ చేసి రాగానే చాలా నొప్పులు వస్తాయి, కొంతకాలం ఉండిపోతూ ఉంటాయి, వీటిని అక్యూట్ పెయిన్ అంటూ ఉంటాము. అలాగే మనకి చిన్న దెబ్బ తగిలింది, గాయమైనప్పుడు, ఒక ఫ్రాక్చర్ అయినప్పుడు అక్యూట్ పెయిన్ కొన్నాళ్ళు ఉంటాయి, దాని పర్యవసానాలు మన మీద ఏమి ఉండవు, వెళ్ళిపోతూ ఉంటాయి, అది అక్యూట్ పెయిన్ అనమాట. అయితే ఇవి కాకుండా కొన్ని ఉంటాయి, క్రానిక్ పెయిన్స్ అంటాము. ఈ క్రానిక్ పెయిన్స్ అనేవి కేవలము మనల్ని శారీరకంగానే కాకుండా మానసికంగాను ఆర్థికంగాను ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడతా ఉంటాయి. వీటిని క్రానిక్ పెయిన్స్ సాధారణంగా ఇవి మూడు నుంచి ఆరు నెలల టైం వరకు ఒక నొప్పి మన మీద ప్రభావం చూపిస్తూ ఉంటే వచ్చే వాటిని క్రానిక్ పెయిన్స్ అంటూ ఉంటాము. దీర్ఘకాలిక నొప్పులు అని అంటాం అనమాట. ఈ దీర్ఘకాలిక నొప్పులు అనేవి చాలా డిఫికల్ట్ ట్రీట్ చేయటం కోసము. సో అవి ట్రీట్ చేయటం కోసము చేసేదే ఇప్పుడు ఈ పెయిన్ క్లినిక్లో ఎక్కువ శాతం ఉంటూ ఉంటారనమాట.
Okay sir.
So ఈ క్రానిక్ పెయిన్స్ అనేవి ఇప్పుడు మనం చూసినట్లు మోకాళ్ళు అరుగుదల వల్ల, లేదా నడుము నొప్పి చాలా రోజుల పాటు మనకి నడుములో నొప్పులు రావటము, లేదా మెడ సర్వైకల్ స్పాండిలోసిస్ అని అనుకుంటూ ఉంటారు, ఇవన్నీ కూడా తలనొప్పులు, ఇట్లాంటివి రకరకాలుగా వచ్చే వాటన్నిటిని క్రానిక్ పెయిన్స్ అని అంటూ ఉంటాము. ఇది ఇంకొక రకంగా. మూడో రకంగా చెప్తే ఎటువంటి నొప్పులు వస్తున్నాయి, కొంతమందికి దెబ్బ తగిలినప్పుడు కొంత నొప్పి ఉంటుంది, పట్టినట్లు లాగినట్లు అలాగా లోపల ఒక రకమైన నొప్పులు వస్తూ ఉంటాయి. ఇది ఒక రకం నొప్పి అయితే, కొన్నిసార్లు మనకి నమిలేసినట్లుంది, కరెంటు షాకులు కొట్టినట్లున్నాయి, లేదా కాలిపోతున్నట్లుంటా ఉంది, బర్నింగ్ పెయిన్ అంటాము. ఇట్లాంటి నొప్పులు, ఈ కరెంటు షాకులు, బర్నింగ్ పెయిన్, ఇవన్నీ నరాల నుంచి వచ్చే నొప్పులు. మనకు తెలుసు, చేతికి కింద ఇక్కడ మనకి దెబ్బ తగలగానే చేతిలో కరెంట్ షాక్ వెళ్తుంది. సో ఇది నరాల నొప్పులు అనమాట, న్యూరోపాథిక్ పెయిన్ అంటాం దీన్ని. సో ఇట్లాగా నొప్పులు చాలా రకాలుగా మనము విభజించవచ్చు అనమాట.
సో పరిస్థితిని బట్టి, అవసరాన్ని బట్టి ఆ పేరు ఇస్తూ ఉంటాము. బట్ కామన్గా ఇవి ఉంటాయి.
సార్, మీరు ఇందాక అన్నారంటే పెయిన్ క్లినిక్ అని. మనం చూసినట్లయితే చాలా క్లినిక్స్ అన్న ఉంటుంది. బట్ అందులో కూడా అంటే మీ క్లినిక్ ఒక స్పెషాలిటీ అంటే అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఏవేవి ఉంటాయి?
సో ఇలాంటి క్రానిక్ పెయిన్స్ అనే వాటికి ఒక స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్ అనేది అవసరం. ఇది దానిలో నిష్ణాతులైన కొంతమంది డాక్టర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళని పెయిన్ స్పెషలిస్ట్ అని అంటాము. సో పెయిన్ మెడిసిన్ అనే ఒక టాపిక్ని దాని మీద మేము స్పెషలైజేషన్ చేసి ఉంటా ఉంటాం అనమాట. సో చాలా సంవత్సరాలు దీని నుంచి పనిచేస్తాము. నా మటుకు నేనైతే కనుక యూకేలో చాలా రోజులు దీన్ని ట్రైనింగ్ అయ్యాము. తర్వాత కన్సల్టెంట్గా ప్రాక్టీస్ చేస్తున్నాము. దీనిలో అడ్వాన్స్డ్ స్పెషలైజేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో కూడా సూపర్ స్పెషలైజేషన్ కూడా చేస్తున్నాం అనమాట. ఇట్లాగా పెయిన్ అనేది ఒక చాలా పెద్ద టాపిక్ కింద అవుతుంది. దీనిలో ఇప్పుడు ఒక పెయిన్ ట్రీట్ చేయాలి, ఒక పేషెంట్ని మనం చూస్తున్నాము అని అంటే వాళ్ళకి కేవలము డాక్టర్గా నేను చూడటము, వాళ్ళ రోగ నిర్ధారణ చేయటము, ఇన్వెస్టిగేషన్స్ చేయటము, వీటన్నిటి ద్వారా వాళ్ళకి ఒక ఐడెంటిఫై చేసి ఒక ట్రీట్మెంట్ ప్లాన్ అనేది ఇస్తాము. ఈ ట్రీట్మెంట్ ప్లాన్లో కేవలం వాళ్ళకి మందులు లేదా కొన్నిసార్లు థెరపీలు, ఇంజెక్షన్స్ ఇలాంటివన్నీ ఇచ్చి వీళ్ళకి ఒకవేళ గనక ఫిజియోథెరపీ అవసరమైన, సైకలాజికల్ థెరపీస్ అవసరమైన, లేదా ఒక్కొక్కసారి వీళ్ళకి సర్జరీలే అవసరం పడతాయి తప్పనిసరి పరిస్థితుల్లో. సో అలాంటి సర్జరీలు అవసరం పడితే వీళ్ళందరితో కూడా వాళ్ళని కాంటాక్ట్ చేసి వాళ్ళకి ఏ ఏ స్పెషలైజేషన్స్ తోటి అవసరం పడుతుందో ఈ మొత్తాన్ని కోఆర్డినేట్ చేసే ప్లేస్ ఇది పెయిన్ క్లినిక్ ఉంటుంది. ఇందులో అడ్వాన్స్డ్ థెరపీస్ అంటే ఏంటి, చాలా మటుకు అంటే దాదాపుగా తొంభై ఎనిమిది శాతం వరకు ఎవరికైతే నొప్పులు ఉంటాయో వాళ్ళకి సర్జరీలు అనేవి అవసరం పడదు. ఈ సర్జరీల వల్ల ఎన్నో కాంప్లికేషన్లు వస్తూ ఉంటాయి. సో వీలైనంత వరకు సర్జికల్ రిక్వైర్మెంట్ని తగ్గించి అది లేకుండా మేనేజ్ చేసేది స్పెషలైజేషన్. దానిలో అడ్వాన్స్డ్ థెరపీస్ అంటే ఇంటర్వెన్షన్స్ చేస్తూ ఉంటాము. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీకు బ్యాక్లో పెయిన్ వచ్చింది. ఆ బ్యాక్ పెయిన్కి కారణం ఎక్కడుంది? వాళ్ళకి డిస్క్లో ప్రాబ్లం ఉందా, నర్వ్లో కంప్రెషన్ జరుగుతూ ఉందా, లేదా వెనకాల ఫ్యాసెట్ అనేది ఉంటూ ఉంటుంది. అంటే ఇప్పుడు మీకు ఇలా మన స్పైన్లో వెన్నుపూసలు ఉంటాయి. ఈ వెన్నుపూసలకి మధ్యలో డిస్క్లు ఉంటాయి. సో ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇలాగ లోపల నుంచి ఇక్కడ మనకి డిస్క్ నెట్టుకొని బయటకు వస్తుంది. కిందికి వెళ్ళే కాల్లోకి వెళ్ళే నరము సయాటిక్ నరం అంటాము. ఆ నరం మీద ప్రెషర్ వేస్తూ ఉంటుంది. అది వేసినప్పుడు కింద సయాటికా నొప్పులు వెళ్తూ ఉంటాయి. అలాగే వెనకాల జాయింట్స్ ఉంటాయి, చిన్న చిన్న మన వేళ్లలో ఉండే జాయింట్స్ లాంటివి ఉంటూ ఉంటాయి. వీటిల్లో ఆర్థరైటిస్ వస్తూ ఉంటుంది, అంటే అరుగుదల జరిగిపోతూ ఉంటుంది. ఇవన్నీ రకరకాల ప్రాబ్లమ్స్. కొన్నిసార్లు బోన్సే క్రష్ అయిపోతాయి.
అవి యాక్సిడెంట్స్ వల్ల కానీ ఎక్కువ శాతం పెద్దవాళ్ళల్లో బోన్స్ మెత్తబడిపోయి ఇవి పగిలిపోతూ ఉంటాయి బోన్స్. ఇటువంటి జరిగినప్పుడు వీటిని ఐడెంటిఫై చేస్తాం ముందు ఎక్స్రేలు, ఎంఆర్ఐ స్కాన్స్, ఇంకా మా దగ్గర అడ్వాన్స్డ్ ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి, పల్స్టార్ లాంటివి. ఇలాంటి వాటి అన్నిటితోటి దీన్ని ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేస్తాము. దీనికి ఒక ట్రీట్మెంట్ ప్లాన్ అనేది ఏర్పరుస్తాము. ఏమేం చేయాలి, ఎంతవరకు చేయాలి, వీళ్ళకి ఏ మందులు వాడాలి, ఏ ఇన్వెస్టిగేషన్స్ తోటి ఏ ఇంజెక్షన్స్ ఎక్కడెక్కడికైతే మనం ట్రీట్మెంట్ చేయటం వీళ్ళకి మంచిగా ఉంటుంది. దాంతోపాటు రికవరీ, రీహాబిలిటేషన్ థెరపీస్ ఉంటాయి. అవన్నీ కూడా ప్లాన్ చేసి కోఆర్డినేట్ చేసి పేషెంట్ని మళ్ళీ రికవర్ చేసేలాగా చేస్తూ ఉంటాము.
Okay sir.
అది
సో చాలా మంది పేషెంట్స్ కూడా సర్జరీ అనగానే చాలా భయపడిపోతూ ఉంటారంటే ఎలా ఉంటుందో, తర్వాత దాని కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయో అని చెప్పేసి. సో మీరు ఇందాక అన్నట్లు అంటే చాలా వరకు సర్జరీ లేకుండానే మేము నయం చేస్తామని అంటున్నారు. అంటే అందులో సర్జరీలో కూడా మీరు ఏ స్టేజ్లో అది సజెస్ట్ చేస్తారు?
తప్పకుండా అండి. ఇప్పుడు సర్జరీ అనేది కొన్నిసార్లు మాత్రమే అవసరమవుతుంది. అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇందాక మనం బ్యాక్ పెయిన్ గురించి మాట్లాడుతూ ఉన్నాము. ఈ బ్యాక్ పెయిన్లో వచ్చేసేసి పేషెంట్కి కాలు చచ్చుబడిపోయే పరిస్థితి వస్తూ ఉంది, అలాగే స్పర్శ పోయింది, టాయిలెట్ కంట్రోల్ పోతూ ఉంది. వీటిని రెడ్ ఫ్లాగ్స్ అంటూ ఉంటాము. ఇలాంటి రెడ్ ఫ్లాగ్స్ వచ్చిన పేషెంట్ని చాలా జాగ్రత్తగా చూస్తూ ఉంటాము, ఎందుకంటే వాళ్ళకి సర్జరీ అవసరం పడవచ్చు. అలాంటి వాళ్ళకి ఎంఆర్ఐ చేసినప్పుడు స్పైన్లో వచ్చేసేసి చాలా పెద్ద పెద్ద డిస్కులు వచ్చేసేసి నరాలు కూడా నొక్కేసేసుకొని ఇంకా దాన్ని రికవరీకి ఆపర్చునిటీయే లేదు, త్వరగా సర్జరీ చెయ్యాలి, ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఎస్ సర్జరీ యొక్క ప్రాముఖ్యత, దానికి ఒక రోల్ అనేది ఉంటుంది. బట్ అది కాకుండా చిన్న చిన్న డిస్క్లో ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళకి సర్జరీతో పనే ఉండదు. వాళ్ళకి పేషెంట్ యొక్క మెయిన్ ప్రాబ్లం ఏంటి? నొప్పి. ఆ నొప్పిని మనము ఇప్పుడు ఆధునిక వైద్యంలో ఇప్పుడు చేసే అడ్వాన్స్డ్ ఇంటర్వెన్షన్స్ తోటి మనకి ఇవన్నీ కూడా చాలా వరకు నొప్పుల్ని కంట్రోల్ చేసేయచ్చు మనము.
Okay sir.
చాలా వరకు almost like ninety eight percent of these pains can be control. తొంభై ఎనిమిది శాతం వరకు మనం కంట్రోల్ చేసేయచ్చు. వీళ్ళల్లో దాదాపుగా ఒక డెబ్బై శాతం నొప్పి తగ్గిపోతుంది. ఆ కొద్ది నొప్పులు ఎక్సర్సైజులతోటి, మిగతా కొంత మందులతోటి, వాటితోటి మేనేజ్ చేసుకొని మిగతా ముందుకి వాళ్ళ జీవనశైలి నార్మల్గా సాగించవచ్చు.
Okay.
అంటే వాళ్ళకి ఫుల్ ఎక్సర్సైజెస్ అన్నీ చేసుకొని అన్ని పనులు అందరిలాగా చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇట్లా చేయటం అనేది these are advanced interventions.
Okay.
So ఈ అడ్వాన్స్డ్ ఇంటర్వెన్షన్స్తో పాటు నేను చెప్పినట్టుగా మెడిసిన్స్, దాంతోపాటు కొంత ఎక్సర్సైజెస్, ఇది అంతా కూడా ఒక ప్లాన్ ప్రకారము మనం చేసుకొని ముందుకు వెళ్ళినట్లయితే సాధ్యమవుతుంది. ఇప్పుడు ఇందులో ఏం చేస్తాము? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు అన్నారు ఇక్కడ ఇందాక డిస్క్ల గురించి మాట్లాడాము. డిస్క్ గురించి మాట్లాడినప్పుడు ఇక్కడ ఈ డిస్క్లో ఫర్ ఎగ్జాంపుల్ ప్రాబ్లం వచ్చేసింది, స్పైన్లో డిస్క్లో ప్రాబ్లం వచ్చింది. ఆ డిస్క్ లోపలికి చాలా రకాల ట్రీట్మెంట్స్ చేస్తాము. లేజర్ తోటి ఆ డిస్క్ని బయటికి పెద్దగా రానివ్వకుండా ఆపచ్చు. అలాగే బాక్లోప్లాస్టీ అని అంటాము, కొన్ని రకాల హీట్ తోటి ఆ డిస్క్ని బాగు చేసుకోవచ్చు. ఇంకా ఫర్దర్గా పాడవకుండా ఓజోన్ అనే గ్యాస్ తోటి ట్రీట్మెంట్ చేయొచ్చు. ఇలాగ రకరకాల ట్రీట్మెంట్స్ తోటి వాటిని నిలబెట్టుకోవచ్చు మనము. ఇందులోని కూడా ఇప్పుడు నేను చెప్పినట్లు రికవరీ, రీహాబిలిటేషన్లో దానిలో కొన్ని ప్రత్యేక ప్రక్రియలు ఉంటాయి. ఇప్పుడు లేజర్ తోటి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాము, పల్స్టార్ అని ఒక స్పెషల్ ఇది ఉంటుంది, దాంతో వైబ్రేషన్ తోటి మసిల్ని మళ్ళీ స్ట్రెంగ్తన్ చేస్తాము. ఇలా రకరకాల ట్రీట్మెంట్స్ తోటి దాన్ని ఇంప్రూవ్ చేస్తాము. ఇదంతా కూడా మనము బ్యాక్ పెయిన్ ఒక్కదాని గురించి చెప్పున్నాను.
Okay sir. అంటే జనరల్గా కూడా ఒక పేషెంట్కి సర్జరీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్యూచర్లో కూడా చాలా వరకు ఇంకొకసారి కూడా ఆ పెయిన్ వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అంటే ఇలా జరిగే ఛాన్సెస్ ఉంటుందా? అంటే వన్ సర్జరీ తర్వాత ఆ పేషెంట్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది?
జనరల్గా సర్జరీ అనేది ఏం జరుగుతూ ఉంటుంది అంటే, ఇప్పుడు మనకి స్పైన్లో కామన్గా చేసే సర్జరీ డిస్కెక్టమీ అంటారు. డిస్కెక్టమీ అంటే ఇందాక నేను చూపించిన ఈ డిస్క్ ఏదైతే ఇలాగ బయటికి వస్తూ ఉందో మీకు, ఇది వెళ్ళి నరం మీద కంప్రెషన్ అయితే ఏదన్నా ప్రాబ్లం వస్తూ ఉంది అంటే సర్జికల్గా దాన్ని రిమూవ్ చేస్తారు. రిమూవ్ చేయటం అంటే వెనకాల కొన్ని బోన్స్ని కట్ చేయాల్సి వస్తుంది, కొన్ని మసిల్స్ని తీసేయాలి, కండరాలని కట్ చేసి తీసేస్తారు. తీసి అక్కడ దాకా లోపలికి వెళ్ళి ఆ బయటకు వచ్చిన డిస్క్ని కట్ చేసి తీయటం జరుగుతుంది. అయితే ఈ డిస్క్ అనేది ఏదైతే ఉంటుందో అది కట్ చేసి తీసినప్పటికీ కూడా మళ్ళీ ప్రెషర్ వేస్తే అది మళ్ళీ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని క్లోజ్ చేయట్లేదు కాబట్టి రిపీట్ అవుతూ ఉంటాయి. ఈ సర్జికల్ రిపీట్, అది రిపీట్ డిస్క్ బల్జ్ అనేది చాలా కామన్గా జరుగుతూ ఉంటుంది. అది ఒకటి. రెండోది వచ్చేసేసి ఎక్కడైతే మనకు ఒక గాయం అయిందా, ఒక కట్ అయింది, అక్కడ చార పడిపోతుంది, స్కార్ టిష్యూ అంటాము. సో సర్జరీ ఎక్కడైతే చేశామో అది ఒక యాసిడ్ లాగా ఉంటుంది లోపలికి వచ్చేది. అక్కడ కూడా స్కార్ టిష్యూ పడిపోయి కింద కాళ్ళల్లోకి వెళ్ళే నరాలని పట్టేసుకుంటూ ఉంటుంది. ఇది ఎప్పుడైతే నరాన్ని పట్టేసిందో ఆ ప్రాబ్లమ్స్ మళ్ళీ మొదలైపోతాయి. సో కొత్త ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. వీటన్నిటి తర్వాత డిస్క్ ఎప్పుడైతే తీసేసామో ఇది మొత్తం మళ్ళీ మనకి జరిగిపోయే అవకాశం ఉంటుంది. దీన్ని జరగనివ్వకుండా రాడ్లు స్క్రూలు వేసి ఫిక్స్ చేయటం జరుగుతుంది సర్జరీలో. దానివల్ల కొత్తగా ప్రాబ్లమ్స్ వస్తాయి. వీలైనంత వరకు మీరు అన్న క్వశ్చన్కి ఇక ఇన్ఫెక్షన్లు, నరాలకి డ్యామేజ్లు అవటము ఇవి తర్వాత జరుగుతాయి. దానికన్నా ముందు ఇవన్నీ కూడా సర్జరీ తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్. వీటిని ఎంతవరకు వీలైతే అంతవరకు సర్జరీ లేకుండా ఫిక్స్ చేద్దాము అనేది ఇప్పుడు నేను చెప్పే అడ్వాన్స్డ్ థెరపీస్ అన్నమాట. ఈ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్లో మనము ఈ అసలు ఇక్కడ దాకా వెళ్లకుండా ముందుగానే ఆ నరాల్ని, ఆ డిస్కుల్ని, ఆ వెనకాల ఉన్న జాయింట్స్ని కాపాడుకోవటం అనేది చేయగలిగే ట్రీట్మెంట్ అన్నమాట.
ఓకే సార్. అలాగే ఈ పిఆర్పి ట్రీట్మెంట్ అంటే ఏంటి సార్?
క్రానిక్ పెయిన్లో వచ్చేసండి ఇప్పుడు ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా, మీరు చెప్పిన పిఆర్పి అనేది, ఇది రీజనరేటివ్ థెరపీ, అంటే పునరుత్పత్తి చేసే ఒక ప్రక్రియ రీజనరేటివ్ థెరపీ అంటే. ఈ రీజనరేటివ్ ఇప్పుడు రీజనరేటివ్ మెడిసిన్ అనేది ఒక చాలా పెద్ద స్పెషలైజేషన్ అవ్వబోతోంది. అందులో మేము ముందుగానే చేస్తూ వచ్చాము. ఈ రీజనరేటివ్ మెడిసిన్లో ఒక భాగంగా పిఆర్పి థెరపీ వచ్చింది. పిఆర్పి అంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా. పేరులో చెప్పినట్టు ప్లేట్లెట్స్ అనేవి మన రక్తంలో ఉండే కొన్ని కణాలు. రక్త కణాల్లో మనకి అందరికీ తెలుసు, రక్తం ఎర్రగా ఉండటానికి ఎర్ర రక్త కణాలు ఉంటాయి. మనకి జబ్బులకి ఎగ్నెస్ట్గా ఫైట్ చేసేది, మనకి జబ్బులు రాకుండా ఇమ్యూనిటీ ఇచ్చేవి తెల్ల రక్త కణాలు ఉంటాయి. ఇవి కాకుండా ప్లేట్లెట్స్ అనే ఇంకో కణాలు ఉంటాయి. ఈ ప్లేట్లెట్స్ అనే కణాలకి వాటిలో మనకి రీజనరేషన్ చేయగలిగే కెపాసిటీ ఉంటుంది, గాయాలు హీల్ అవ్వగలిగే కెపాసిటీ కూడా ఉంటుందన్నమాట. ఈ కెపాసిటీని మనము వేరే చోట ఎక్కడన్నా గాయం జరిగినప్పుడు ఈ ప్లేట్లెట్స్ని రక్తంలో నుంచి సపరేట్ చేసి ప్లాస్మాలో దాన్ని నిలబెట్టి దాన్ని ఇంజెక్షన్ రూపంలో ఆ గాయమైన ప్లేస్కి పంపించటం అనేది పిఆర్పి థెరపీ. ఇది రీజనరేటివ్ థెరపీలో ఒక భాగం.
ఓకే.
అయితే ఈ ప్లేట్లెట్స్లోనే చాలా రకాలు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు అందరూ కూడా ఇప్పుడు ఏం జరుగుతుంది, ఒక కంపెనీ వాళ్ళకి చెప్తే వస్తారు, కాస్త బ్లడ్ తీసుకుంటారు, కాస్త ప్లేట్లెట్ తీసి ఇచ్చేస్తారు. అది మనకి జాయింట్ లోపలికో జబ్బు తగిలిన గాయమైన ప్లేస్లోకి ఇంజెక్ట్ చేసి వెళ్ళిపోవటం అనేది చూస్తున్నాము. అలా కాకుండా ప్లేట్లెట్స్లోనే చాలా రకాలు ఉన్నాయి. ఇందులో చాలా అడ్వాన్స్డ్గా ఆ ప్లేట్లెట్స్లో తెల్ల రక్త కణాలు ఉండాలా లేదా, ఉంటే అవి ఎంత ఉండాలి, ఎందుకంటే అవి మళ్ళీ ఇస్తే నొప్పులు వస్తూ ఉంటాయి. ప్లేట్లెట్స్లో చాలా రకాలు, ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా ఉంది, ప్లేట్లెట్ రిచ్ ఫైబ్రిన్ ఉంది. ఇందులో గ్రోత్ ఫ్యాక్టర్ కాన్సన్ట్రేట్, ప్లేట్లెట్స్లో ఇంకా కొన్ని గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. అంటే మనకి పునరుత్పత్తి జరగటానికి కావాల్సిన కొన్ని కారకాలు ఉంటాయి. ఈ గ్రోత్ ఫ్యాక్టర్స్ని కూడా మనం సపరేట్ చేస్తాము, అవి ఇంకొంచెం అడ్వాన్స్డ్ ఉంటాయి. ఇందులో రకరకాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ పేషెంట్ యొక్క ఉపయోగాన్ని బట్టి ఈ పిఆర్పిలో రకాలు మనం వాడుతూ ఉంటాము. ఇంతే కాకుండా నేను ఇందాక చెప్పాను రీజనరేటివ్ మెడిసిన్ అని, అంటే పునరుత్పత్తి చేయటానికి కావాల్సిన ఈ మెడికల్ టెక్నాలజీ. ఇందులో ఇంకా కొత్తవి స్టెమ్ సెల్స్ అని, నానో ఫ్యాట్ అని, ఇలాంటివి రకరకాలు ఇప్పుడు మనం చేస్తూ ఉన్నాము.
Okay sir.
ఇప్పుడు మన క్లినిక్లో ఇప్పుడు కూడా ఈ రీజనరేటివ్ మెడిసిన్లో నానో ఫ్యాట్ కూడా చేస్తూ ఉంటాము. అంటే మన బాడీ ఫ్యాట్ ఉంటుంది, శరీరంలో మనకి అదనంగా ఉండే ఫ్యాట్ లోపల చాలా స్టెమ్ సెల్స్ ఉంటాయి. ఆ స్టెమ్ సెల్స్ని ఉపయోగించి మనం పేషెంట్కి రీజనరేటివ్ మెడిసిన్లో భాగంగా ఆ పునరుత్పత్తి జరగటానికి వాడుతూ ఉంటాము. సో ఇది స్టెమ్ సెల్ కూడా వాడుతూ ఉంటాం అనమాట. ఇలా రకరకాల థెరపీస్ వాడుతూ ఉంటామండి.
Okay sir. So ఇప్పుడు మీరు చెప్పినట్టు అంటే ఈ స్టెమ్ సెల్స్ అన్నది పిఆర్పి కంటే కూడా బెటరా sir?
Of course stem cell అనేది డెఫినెట్గా బెటర్గా ఉంటుంది. ఇప్పుడు స్టెమ్ సెల్ అనేది మన మూలకణం. మూలకణం అంటే మనము పుట్టుకతో వచ్చినప్పుడు ఏకకణంతో పుడతాం. ఒక సింగిల్ సెల్ తోటి మనము అది జరిగినప్పుడు, ఫలదీకరణం జరిగినప్పుడు కలిపి ఒక సెల్ తయారవుతుంది. ఆ సెల్ పెరిగి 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 పెద్దదయ్యి చిన్నగా ఒక ఒక బాల్ తయారవుతుంది. అన్ని కణాలు దాదాపుగా ఒకలాగా ఉంటాయి. తర్వాత అందులో నుంచి రకరకాల మార్పులు చెంది మన శరీరంలో చెవి, ముక్కు, కన్ను, అలాగే బ్లడ్ దగ్గర నుంచి మన మాంసము, తర్వాత దాంతోపాటు బోన్స్, ఇవన్నీ కూడా దాని నుంచే తయారయ్యాయి. కొంతకాలానికి ఇప్పుడు మనకి అరిగిపోతూ ఉన్నప్పుడు మళ్ళీ కనుక ఆ మొదటి స్టెమ్ సెల్ తీసుకొచ్చి ఆ పాడైపోయే ప్లేస్లో కనుక మనం ఇవ్వగలిగినట్లయితే అది మళ్ళీ కూడా ఆ ఆ యొక్క బోన్ కానీ, బోన్ మీద ఉన్న కార్టిలేజ్ కవర్ కానీ, లేదా డ్యామేజ్ అవుతున్న మసిల్ కానీ మళ్ళీ కూడా తయారు చేయగలమా? లేదా స్కిన్ ఊడిపోయింది, ఆ స్కిన్ని మనం కప్పలేకపోతే కనుక ఈ స్టెమ్ సెల్ నుంచి తయారు చేసి కప్పగలమా? ఇలాగ తయారు చేసిందే స్టెమ్ సెల్ థెరపీ. సో ఈ స్టెమ్ సెల్ థెరపీలో చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఈ తయారవటానికి ఇందాక మనం మాట్లాడుకున్న ఈ ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా థెరపీలో కేవలము ఉన్నదాన్ని కొంచెం పెంచగలుగుతుంది, కానీ కొత్తది తయారు చేయలేదు. స్టెమ్ సెల్ థెరపీలో కొత్త కార్టిలేజ్ని తయారు చేయగలిగే అవసరం, అవకాశం ఉంటుందన్నమాట. సో డెఫినెట్గా స్టెమ్ సెల్ థెరపీ పిఆర్పి కంటే ఒక ఎత్తు పైన ఉంటుంది. ఇప్పుడు ఉన్న టెక్నాలజీ ప్రకారము మనకి గవర్నమెంట్ కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టింది దీని లోపల. అన్నీ కూడా మనము బయట కల్చర్ చేసి తయారు చేసి తీసుకొచ్చి పేషెంట్లో ఇవ్వటం అనేది ఇంకా కూడా అలౌ చేయట్లేదు. పూర్తి టెక్నాలజీ కూడా లేదు ఇంకా. ఉన్నంత వరకు మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. అందుచేత దీన్ని ఏం వాడుతూ ఉంటాము, ముందు వీలైనంత వరకు మనకి ఈ పిఆర్పి థెరపీలో నుంచి మంచి రిజల్ట్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తాము. ఇది కుదరని పక్షంలో ఒక్క స్టెప్ ముందుకు వేసి మళ్ళీ స్టెమ్ సెల్లోకి వెళ్తూ ఉంటాము. ఆ స్టెమ్ సెల్స్లో కూడా మన శరీరంలో శరీరంలో నుంచి తీసిన స్టెమ్ సెల్స్ బెటర్గా ఉంటాయి, వీలైనంత వరకు అవి వాడతాము. అవి కుదరనప్పుడు వేరే స్టెమ్ సెల్స్, అంటే కుర్రాళ్ళ దగ్గర నుంచి మనం స్టెమ్ సెల్స్ తీసుకొని తయారు చేయొచ్చు, అది కూడా వాడుతూ ఉంటాము. అలాగే గర్భస్థ శిశువు యొక్క అంబలికల్ కార్డ్ ప్రేగు ఉంటుంది, అందులో కొన్ని స్టెమ్ సెల్స్ ఉంటాయి, అలాంటి స్టెమ్ సెల్స్ వాడుతుంటాయి.
అవును.
ఇలా రకరకాల స్టెమ్ సెల్స్ మనం వాడుతూ ఉంటాం అన్నమాట. ఇవన్నీ కూడా మన క్లినిక్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా
ఓకే సార్. అంటే ఇప్పుడు మీరు చెప్పిన అంటే ఈ ట్రీట్మెంట్స్ కావచ్చు, సర్జరీస్, దీనికి ఏజ్ ఫ్యాక్టర్ ఏమైనా ఉంటుందా?
తప్పకుండా చాలా మంచి క్వశ్చన్ అది. ఇప్పుడు మీరు ఒక చిన్న పసి పసివాళ్ళు కానీ యంగ్స్టర్స్ని కానీ చూసారు, వాళ్ళకి గాయాలు అవుతాయి, నాలుగు రోజుల్లో తగ్గిపోతాయి. ఇంకొద్దిగా పెద్ద అయ్యారు, ఒక నాలుగైదు వారాల్లో తగ్గిపోతూ ఉంటాయి. బోన్స్ విరిగినా వాళ్ళకి నాలుగు నాలుగు వారాల్లో తగ్గిపోతాయి. అదే పెద్దవాళ్ళకి మూడు నెలలు పడుతుంది గాయం తగ్గటానికి, ఇంకా పెద్దవాళ్ళకి ఇంకా ఎక్కువ టైం పట్టచ్చు. సో వయసుని పెరిగే కొద్దీ మన రీజనరేషన్ కెపాసిటీ, పునరుత్పత్తికి కావాల్సిన మన దగ్గర శక్తి తగ్గుతూ ఉంటుంది. ఆ మాట వాస్తవం. అలా అని పెద్దవాళ్ళకి అసలు తగ్గదు అని కూడా చెప్పలేము. ఆపరేషన్లు అన్నీ చేస్తూ ఉంటాము, వాళ్ళందరికీ కూడా కింద పడినప్పుడు గాయాలు మానుతూ ఉంటాయి. సో స్లోగా ఉన్నా కానీ జరుగుతుంది. సో రీజనరేషన్ కెపాసిటీ అనేది వయసును బట్టి మారుతూ ఉంటుంది. ఇది మొదటిది. ఓకే, ఆ తర్వాత వారికి ఉండే జబ్బులు ఉంటాయి.
కొన్నిసార్లు ఇప్పుడు డయాబెటీస్ లాంటివి, ఇంకా పెద్ద జబ్బులు ఏదన్నా ఉన్నప్పుడు జబ్బును బట్టి వాళ్ళ రికవరీ అనేది కూడా మారుతూ ఉంటుంది. షుగర్ ఎక్కువ ఉంది, సో కొంత ఇబ్బంది ఉంటుంది, సో ఇది కూడా ఉంటుంది. అలాగే కొన్ని శరీరాల్లో మంచి రికవరీ వచ్చేస్తూ ఉంటుంది, కొంతమందిలో మనం అనుకున్నంత రికవరీ రాకపోవచ్చు. సో ఇలాగ కొంత కొంత వేరియబిలిటీ మనిషికి మనిషికి వ్యత్యాసం అనేది కంపల్సరీగా ఉంటుంది. సో ఇట్లాగా కానీ మెజారిటీ పేషెంట్స్లో ఇది మనము చేస్తే మంచి రిజల్ట్స్ వస్తాయన్నమాట.
Okay sir. And అలాగే ఇలాంటి పెయిన్స్కి జనరల్గా ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటారు. ఆ ఇంజెక్షన్స్ వల్ల ఏంటంటే దాని తర్వాత అయినా కూడా చాలా సివియర్ పెయిన్ వస్తూ ఉంటుంది, ఏ వరకు చేసుకోలేరు. సో ఇంజెక్షన్స్ లేకుండా చేసే ట్రీట్మెంట్స్ ఏమైనా ఉన్నాయా?
ఇంజెక్షన్స్ ఇప్పుడు ఇక్కడ మనకి బ్రాడ్గా చెప్పాలంటే నాలుగు రకాల పద్ధతులు ఉన్నాయి. మనము ఒక మనిషికి నొప్పి తగ్గించడానికి అనుకోండి, ముందు కొద్దిగా నొప్పి వచ్చింది, కాసిన మందులు వేసుకుంటాము, షాప్లో దొరికేదో ఇంట్లో దొరికే ఒక పారాసెటమాల్ లాంటి మందు వేసేసుకుంటూ ఉంటాము. ఇవి తగ్గట్ల రెండు రోజులు బాధించింది, మనం ఏం చేస్తాము, ఒక చిన్న థెరపీ అంటే ఒక బామ్ లాగా, లేకపోతే కాస్త యోగా చేయటము, లేదా ఇంకా బెటర్ అవ్వాలంటే ఫిజియోథెరపీ లాంటివి చేస్తాము. ఈ థెరపీలు తర్వాత మందులు, ఇవి రెండు ట్రీట్మెంట్లు అయితే ఇంతకు ముందు ఉన్న ఒకే ఒక ట్రీట్మెంట్ సర్జికల్ ట్రీట్మెంట్, ఒక సర్జరీ చేయించి బెటర్ అవ్వాల్సి వచ్చేది. ఈ మూడు ట్రీట్మెంట్లు కాకుండా ఇప్పుడు అడ్వాన్స్డ్ థెరపీలో మనం చేసేది, అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్లో ఏం చేస్తాము, ఇంటర్వెన్షన్స్ ద్వారా తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నాము. సో ఇది ఉంది. అంటే దీని అర్థము మిగతావి తీసేసామని కాదు, ఈ థెరపీల్లో కూడా చాలా అడ్వాన్సెస్ వచ్చినాయి, అవన్నీ కూడా ఇక్కడ చేస్తూ ఉంటాము. ఇప్పుడు ఇందులో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లేజర్ వచ్చింది. మనము ఒక పక్క నుంచి ఈ రీజనరేటివ్లో రకరకాల ట్రీట్మెంట్స్ చేస్తూనే ఆ రీజనరేటివ్ మెడిసిన్లో ఇచ్చిన పిఆర్పీలు కానీ స్టెమ్ సెల్స్ కానీ ఇంకా బాగా పనిచేయాలి అని అంటే లేజర్స్ వాడుతూ ఉంటాము. ఈ లేజర్స్లో ఫోటో బయోమాడ్యులేషన్ అనే ప్రక్రియ ద్వారా ఇచ్చిన కరెంట్ ఉంటుంది, అది లైట్లో కొంత ఎనర్జీ ఉంటుంది. ఈ ఎనర్జీని లోపలికి పంపిస్తే అక్కడ త్వరగా హీలింగ్ జరిగే అవకాశం ఉంటుంది. సో ఈ లేజర్స్ వాడుతూ ఉంటాము. కొన్నిసార్లు కరెంటు వాడుతూ ఉంటాము. అంటే neuromodulation, external electrical neuromodulation ద్వారా అక్కడ కొంత కరెంట్ పంపించి అది ఇంప్రూవ్ చేయడానికి వాడుతూ ఉంటాం. ఇవన్నీ కొత్త ట్రీట్మెంట్స్ అన్నమాట. ఇందులోనే వైబ్రేషన్ థెరపీ ఉంటుంది, పల్స్టార్లో వైబ్రేషన్ థెరపీ ఉంటుంది, అది వాడుతూ ఉంటాము. ఇలాగా చాలా రకాల కొత్త ట్రీట్మెంట్ మన క్లినిక్లో ఈ ఇంజెక్షన్స్ థెరపీస్తో పాటుగా కూడా వాడుతూ ఉంటాము. ఇవి సర్జరీల తర్వాత కూడా చాలా ఉపయోగపడతాయి పూర్తి రికవరీలు రావటానికి. సో ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఒక్కసారి కనుక కాంటాక్ట్ చేస్తే ఎలా చేస్తే బెటర్గా ఉంటుంది ఇంప్రూవ్ చేయటానికి చెప్పచ్చు.
Yes sir. అంటే ఇంతకు ముందు చేసే ట్రీట్మెంట్స్ సర్జరీస్కి ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన మెథడ్స్కి అంటే డిఫరెన్స్ ఏముంది? లైక్ సర్జరీ చేసే విషయంలో కావచ్చు, హీలింగ్ టైం కావచ్చు, రికవర్ అయిన తర్వాత ఉండే వాళ్ళ లైఫ్ స్టైల్ ఆ ప్రాసెస్ కావచ్చు, ఎస్పెషల్లీ మీ పెయిన్ క్లినిక్లో ఏ విధంగా ఉంటుంది?
మెజారిటీ పేషెంట్స్ సర్జరీస్ అనేవి అందరూ ఒక అడుగు వెనక్కి తీసుకుంటున్నారు. ఎందుకంటే సర్జరీలో వాటికి ఉండే కాంప్లికేషన్స్ వాళ్ళు చూస్తూ ఉంటారు, వాళ్ళ చుట్టుపక్కల జరిగే వాళ్ళకి చాలామందికి చూస్తూ ఉంటారు. కాబట్టి ఎంతవరకు మీరు సర్జరీ గురించి చెప్పినా కానీ, ఎంత ఎన్ని అడ్వాన్సెస్ వచ్చినా కానీ, సర్జికల్గా కొన్ని చాలా మంచి రిజల్ట్స్ వచ్చినా ఇన్ఫెక్షన్స్ కానీ, నర్వ్ డ్యామేజెస్ కానీ, ఇంకేదన్నా కాంప్లికేషన్స్ వచ్చి వాళ్ళు అనుకున్నంత రిజల్ట్ వాళ్ళు తెచ్చుకోలేకపోతున్నారు సర్జరీలో. అలాంటప్పుడు డెఫినెట్గా ఇలాంటి పేషెంట్స్ అందరూ కూడా క్లినిక్ వస్తూ ఉంటారు. ఒక పక్కన మోకాలకి ఒక కాలుకి రిప్లేస్మెంట్ చేయించుకొని రెండో కాలుకి నాకు వద్దు, నేను ఇది తట్టుకోలేను, లేదా ఆరోగ్యం కుదుట పడట్లేదు, వయసు పెరుగుతూ ఉంది, ఇప్పుడు నేను రెండోది చేయించుకోలేను, ఇంకేదన్నా ఆప్షన్ చెప్పండి నాకు అనేది వస్తూ ఉంటారు. ఇలాగా వయసు మరీ తక్కువ ఉన్న వాళ్ళకి, వయసు మరీ ఎక్కువ ఉన్న వాళ్ళకి సర్జరీ పడదు. అలాగే యాభై నుంచి డెబ్బై మధ్యలో సాధారణంగా మోకాలు రిప్లేస్మెంట్లు చేస్తూ ఉంటారు. సో వాళ్ళల్లో కూడా వేరే జబ్బులు, అంటే రీసెంట్గా ఒక హార్ట్ అటాక్ వచ్చింది, ఒక స్ట్రోక్ వచ్చింది, ఇంకేదన్నా కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేదా మంచిగా స్ట్రెంగ్ స్ట్రెంగ్త్ లేదు, వాళ్ళు సర్జరీలు చేయించుకోరు. అలాగే అసలు ముందు పేషెంట్కి నాకు సర్జరీ వద్దు, భయం ఉంది నాకు సర్జరీ అంటే చేయించుకోమంటారు. లేదా మా అమ్మాయి పెళ్ళుంది, లేదా ఇంకొకసారి నేను యూఎస్ వెళ్ళి రావాలి, నాకు ఒక ఏడాది వరకు సర్జరీ వద్దు నాకు, ఆ తర్వాత చేయించుకుంటాను, కానీ అప్పటిదాకా నాకు నొప్పి తగ్గాలి. ఇలాంటి ఎన్నో రకాల పేషెంట్లు సర్జరీ వద్దు అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
సో ఇలాంటి వాళ్ళందరూ కూడా క్లినిక్ వస్తూ ఉంటారు. వీళ్ళందరికీ రకరకాల ఈ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ టెక్నిక్స్ తోటి ట్రీట్మెంట్స్ ప్రతి వాళ్ళకి కొంత ఉంటుందన్నమాట. ఇలాగే కొంతమందికి క్యాన్సర్స్ లాంటి జబ్బులు ఉంటాయి.
అవును.
ఈ క్యాన్సర్ లాంటి వాళ్ళకు కూడా ఇంకా మనము యూజువల్గా పెద్ద పెద్ద సర్జరీలకి, that replacement సర్జరీలకి వెళ్ళరు. మరి అలాంటి వాళ్ళకు కూడా నొప్పి తగ్గించాలి కదా. సో అలాంటి తగ్గించాల్సి నొప్పి తగ్గించాల్సిన అవసరం వచ్చినప్పుడు ఈ థెరపీస్ అన్నీ కూడా ఉపయోగపడతాయి, ఈ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా.
ఓకే సార్. సో బేసిక్గా మీరు ట్వంటీ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, మీరు చాలామంది పేషెంట్స్ని చూసుంటారు. ఇప్పుడు ఇంకా రాబోయే రోజుల్లో ఎలాంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ రాబోతున్నాయి అంటే మీరు ఏదన్నా పర్టికులర్ డెవలప్మెంట్స్ మీద రాబోయే రోజుల్లో దాని మీద మీరు ఏమైనా కాన్సన్ట్రేట్ చేస్తున్నారా?
చాలా అండి. పెయిన్ స్పెషాలిటీ అనేది అసలు ఒక బడ్డింగ్ స్పెషాలిటీ అని అనొచ్చు. ఇన్ఫ్యాక్ట్ మొత్తం మెడిసిన్లో చాలా ఫాస్ట్గా అడ్వాన్స్ అవుతున్న మెడిసిన్ పెయిన్ మెడిసిన్. అందులో కూడా ఇప్పుడు చెప్పాలి అని అంటే ఇంటర్నేషనల్గా యూఎస్లో కానీ వేరే పాశ్చాత్య దేశాలు అన్నింటిలో కూడా చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది న్యూరో మాడ్యులేషన్ అనే ఒక స్పెషలైజేషన్. అవి ఇప్పుడు ఇంకా కాస్త ఎక్స్పెన్సివ్గా ఉంది. అందులోనే నా స్పెషలైజేషన్, నేను చేసిన అడ్వాన్స్డ్ రీసెర్చ్ అన్నీ కూడా అందులోనే ఉన్నాయి ఆ న్యూరో మాడ్యులేషన్ అనే దాంట్లో. దీనిలో వచ్చేసేసి మనం ఏం చేస్తూ ఉంటాము, ఒక ఎలక్ట్రికల్ వైర్ ద్వారా నరాల యొక్క పనితనాన్ని మార్చొచ్చు. అలాగే కొన్ని కెమికల్స్ ద్వారా మనము నరాల యొక్క పనితనాన్ని, దాని నొప్పిని తగ్గించవచ్చు. ఇది చేయటం కోసం కొన్ని చిన్న చిన్న పరికరాల్ని మనం పేషెంట్లకు కూడా అమరుస్తామన్నమాట. దాని ద్వారా నొప్పిని తగ్గిస్తాము. ఇది ఒక పక్కన వస్తే, రెండో ప్రక్కన ఇవే నరాల్ని మనం బయట నుంచి కూడా వాటిని అందుకోవచ్చు అనమాట. ఆ నరాల పనితనాన్ని బయట నుంచి కూడా మార్చడానికి కొత్త టెక్నాలజీస్ వచ్చేసినాయి. ఇప్పుడు మనము యుఎస్ తోటి టైఅప్ కూడా అయి ఉన్నాము. అది అందులో ఆగ్మెంటెడ్ వర్చువల్ రియాలిటీ అంటాము, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని మాట్లాడుతా మాట్లాడుతూ ఉన్నాము. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఇప్పుడు మనకి పెయిన్లోకి వచ్చేసింది.
అవును.
అంటే ఏంటి, మన బ్రెయిన్ని మనము చాలా తేలిగ్గా ట్రిక్ చేయొచ్చు. అంటే ఒక షోల్డర్ పెయిన్ వచ్చింది, షోల్డర్ పెయిన్ వచ్చిన పేషెంట్ చెయ్యి పైకి కదిలించడానికి భయపడుతూ ఉంటారు. సో ఆ భయాన్ని కనుక మనం పక్కకు తీస్తే చెయ్యి పైకి ఎత్తడానికి వీలవుతుంది. సో అది తీయటానికి మనము మన చుట్టూ ఉన్న ఒక అట్మాస్ఫియర్ మొత్తాన్ని మార్చేసేసి వాళ్ళకి కొన్ని కమాండ్స్ ఇచ్చినట్లయితే చేతులు పైకి ఎత్తేస్తారు, వాళ్ళకి తెలియకుండా ఎత్తేస్తారు. వాళ్ళలో ఎంతో కాన్ఫిడెన్స్ని మనం నింపచ్చు. సో ఇట్లా చేసే ఈ virtual realities, neuro modulations, lasers, ఇలాంటి రకరకాల కొత్త treatments they are all coming. So doubt ఏదన్నా ఉంటే కనుక ఈ పెయిన్ తగ్గాలా లేదా, జస్ట్ కాంటాక్ట్, ఎన్నో రకాల అడ్వాన్సెస్ ఉన్నాయి.
Yes sir. రైట్ సార్, ఫైనలీ అంటే ఇంకా కూడా చాలా మంది పేషెంట్స్ భయపడుతూ ఉంటారు, చాలా మందికి లేటెస్ట్ మెథడ్స్ గురించి తెలియకుండా ఉండుంటాయి. సో వాళ్ళందరికీ ఫైనల్గా మీరు చెప్పేది ఏంటి?
పెయిన్తో సఫర్ అవ్వద్దండి. ఫస్ట్ థింగ్, ఎవరు కూడా పెయిన్ అనేది పాత రోజుల్లో చెప్పేవాళ్ళు no pain no gain, correct కాదు. అవి కొంత ఫిలసాఫికల్గా కొంత ఉంటుంది, కష్టే ఫలే అంటారు, అలా కష్టపడితే కానీ రిజల్ట్ రాదు అన్నట్లు. అలాగా నో పెయిన్ నో గెయిన్ అనేది ఇంగ్లీష్లో ఈక్వివలెంట్. కానీ నొప్పితో భరిస్తూ అలాగే జీవితాన్ని వెళ్ళదీయాలి అని అంటే మీ జీవన శైలి, దాని క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటాము, దిగి వెళ్ళిపోతూ ఉంటుంది. మనము మంచంలో ఉండటానికి, నొప్పిని అనుభవించడానికి బ్రతకట్లేదు. ఏదో ఒకటి మనం చేసి ఆ నొప్పిని తగ్గించుకుంటే కనుక మనకి ఎన్ని సంవత్సరాలు మనం నొప్పి లేకుండా జీవించగలిగితే ఈ ఈ భూప్రపంచంలో ఎన్నో వింతలు విడ్డూరాలు ఉన్నాయి. అవన్నీ మనము అనుభవించాలి అని అంటే ముందు నొప్పిని తీసేయాలి. ఆ నొప్పిని తగ్గించడం కోసమే ఇంత మానవాళి ముందుకెళ్ళింది. ఇప్పుడు కూడా మనము ఈ అడ్వాన్స్డ్ థెరపీస్ అన్ని ఉపయోగించుకొని మనం ముందుకు రావాలి. అది వస్తే కనుక ఈ ప్రపంచాన్ని మనము చాలా చక్కగా ఆస్వాదించవచ్చు.
Right, thank you so much sir. ఈ పెయిన్స్కి సంబంధించి లేటెస్ట్ ట్రీట్మెంట్ మెథడ్స్ గురించి మాకు తెలియజేసినందుకు thank you so much.
నమస్తే హరీష్ గారు.
ఇది ఇవాల్టి Ayushman Bhava. చూస్తూనే ఉండండి ten TV.